Congress party Khammam జిల్లా ఇన్ఛార్జ్ టీపీసీసీ ప్రధాన కార్యదర్శి కొత్త కురుమ శివకుమార్ మాట్లాడుతూ ఇబ్రహీంపట్నం నియోజకవర్గం తుర్కయంజాల్ మున్సిపల్లో గడప గడప తిరుగుతూ ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి గెలుపు కోసం తుర్కయంజాల్ డోర్ టు డోర్ కరపత్రాలు పంచుతూ చెయ్యి గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని ప్రజలను కోరారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టిన ప్రజలకు అభినందనలు తెలియజేశారు. కాంగ్రెస్ పార్టీ ఎంతో అభివృద్ధి చేస్తోందని అన్న అన్నారు. చామల కిరణ్ రెడ్డిని ఢిల్లీకి పంపే బాధ్యత మాదని, భువనగిరి పార్లమెంట్ తరపున అత్యధిక మెజార్టీ అందించి కాంగ్రెస్ పార్టీకి విజయం డంకా మోగిస్తామని, రాహుల్ గాంధీని భారత ప్రధాన మంత్రిని చేస్తామని ఆయన తెలిపారు.
ముందుగా ప్రజాపతి సిఆర్ న్యూస్ తరఫున మరి తెలంగాణ ప్రజానీకానికి, అదే రకంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు భువనగిరి పార్లమెంట్ ఎలక్షన్లో భాగంగా మరి ప్రచారం జరుగుతూ ఉంది. ఇబ్రహీంపట్నం కాన్స్టిట్యున్సీ కానీ, అదే రకంగా భువనగిరి ఏడు కాన్స్టిట్యున్సీలో కూడా ప్రచారం బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. మరి ఈ భువనగిరి కూడా అత్యధికంగా సుమారు రెండు లక్షల మెజార్టీతోనే చామల కిరణ్ గారు గెలవబోతూ ఉన్నారు. అదే రకంగా తెలంగాణలో మినిమం పదమూడు నుంచి పదిహేను సీట్ల వరకు తప్పకుండా వస్తాయని చెప్పి అన్ని సర్వేలు కూడా చెప్తా ఉన్నాయి. మరి అదే రకంగా ఇండియా లెవెల్లో చూసుకుంటే భారతదేశంలో మోడీ మీద చాలామంది విసుగుపోయి ఉన్న ప్రజలందరినీ మరి మేమంతా కాంగ్రెస్ పార్టీ ఇది, కాంగ్రెస్ పార్టీ విధానాలు ఇదని చెప్పడం జరుగుతూ ఉంది. మల్లికార్జున గారి ఖర్గే గారి నేతృత్వంలో రాహుల్ గాంధీ తప్పకుండా ప్రధాని అవుతారు. ఎందుకంటే ఏదైతే సౌత్ నుంచి మన మల్లికార్జున ఖర్గే గారు కాంగ్రెస్ పార్టీకి ఏఐసిసి ప్రెసిడెంట్గా బాధ్యతలు తీసుకున్న నుంచి మరి మొన్న చూస్తే కర్ణాటకలో కానీ ఇప్పుడు తెలంగాణ కానీ కాంగ్రెస్ పార్టీ బాగా పుంజుకుంటా ఉన్నది. ఆంధ్రలో కూడా కాంగ్రెస్ పార్టీతోని మాకు ఇబ్బంది అయినా కూడా కాంగ్రెస్ పార్టీ మళ్ళీ వస్తే మాకు న్యాయం జరుగుతున్న విద్య విధంగా జరుగుతూ ఉంది. మొన్న మా ప్రియతమ నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కూతురు మరి పిసిసి ప్రెసిడెంట్గా ఆంధ్రప్రదేశ్కి అయ్యి ఆ ప్రచారం చేస్తుంటే అశేష జనాదరణ కూడా వస్తూ ఉన్నది. అక్కడ కూడా చాలా పుంజుకొని మంచి మెజార్టీ మేము ఆశిస్తూ ఉన్నాం. మరి తప్పకుండా కాంగ్రెస్ పార్టీ స్వాతంత్రం తీసుకొచ్చింది. కాంగ్రెస్ పార్టీ ఎన్నో ఆనకట్టలు కట్టింది. కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే నాగార్జున సాగర్ కట్టింది కాంగ్రెస్ పార్టీ, శ్రీశైలం ప్రాజెక్టు కట్టింది కాంగ్రెస్ పార్టీ, శ్రీరామ్ సాగర్ కట్టింది కాంగ్రెస్ పార్టీ. ఎన్నో చేసుకుంటూ పోతున్నాయి. మొన్నటికి మొన్న చూసుకుంటే మరి బీఆర్ఎస్, టీఆర్ఎస్, బీఆర్ఎస్ తెలియదు కానీ అది చిన్న ఒక్క కట్ట కడితే మూడు నెలలకే కుంగిపోయే పరిస్థితి ఉంది. ఏది ఉన్నా కూడా కాంగ్రెస్ పార్టీ విధానాలు వేరు, ఆ సేవాభావం వేరు, ఆ క్వాలిటీ వేరు. తప్పకుండా ప్రజలంతా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి మరి ఇందిరాగాంధీ మనుమడు, రాజీవ్ గాంధీ వారి తనయుడు, సోనియా గాంధీ వాళ్ళు ఎంత దగ్గర చేయబెడితే అందంత దగ్గర ప్రధాని ఉన్నా కూడా వాళ్ళు పదవులు కాదు, మాకు రాష్ట్రం మా దేశం ముందుకెళ్ళాలన్న ఆలోచనతో ముందుకెళ్తా ఉన్నారు. ఈసారి తప్పకుండా రాహుల్ గాంధీ ప్రధాని చేస్తారు. దయచేసి నేను ప్రజానీకానికి, కార్యకర్తలకు అందరికీ ఒకే పిలుపునిస్తున్నాను ఏంటంటే, కార్యకర్తలు కూడా చక్కగా మనం కొత్త అబద్ధాలు చెప్పాల్సిన అవసరం లేదు. బీజేపీలాగా మనం ఓన్లీ వాస్తవాలు చెప్తే తప్పకుండా ప్రజలు సిద్ధంగా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీకి ఓటేసి మన ఢిల్లీలో కాంగ్రెస్ జెండా ఎగురవేసి రాహుల్ గాంధీని ప్రధానమంత్రిగా చేసడానికి సిద్ధంగా ఉన్నారు. మరి ఈ కార్యక్రమంలో మరి ప్రజాపతి అదే రకంగా సిఆర్ న్యూస్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నా పేరు కొత్త కుర్మ శివకుమార్. నేను ఇబ్రహీంపట్నం కాన్స్టిట్యున్సీలో తుర్కయాంజాల్ మున్సిపాలిటీలోనే ఉంటాను. మరి ఖమ్మం ఇన్ఛార్జిగా కాంగ్రెస్ పార్టీ నాకు ఎన్నో అవకాశాలు ఇచ్చింది. కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తూ ఉన్నాం. అదే కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా చాలా చిన్నప్పటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీకి సాధారణ కుటుంబంలో పుట్టి పనిచేస్తూ ఉన్నాడు. అతన్ని ఆశీర్వదించి భారీ ఎత్తున గెలిపించి ఈ కాన్స్టిట్యున్సీ ప్రియతమ నాయకుడు మల్రెడ్డి రంగారెడ్డి గారికి, అదే రకంగా పిసిసి ప్రెసిడెంట్ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, భట్టి విక్రమార్క గారికి ఒక బహుమతిగా ఇవ్వాలి. అది తీసుకెళ్ళి మన మల్లికార్జున ఖర్గే గారికి ఇచ్చి రాహుల్ గాంధీని ప్రధాని చేయాలని కోరుకుంటున్నాను. Thank you, thank you, thank you one and all. జై.